ఎన్నో జరుగుతుంటాయి నేరాలు. వీళ్ళు ఎంత ప్రభుత్వం కానీ ఇతర ఫైటర్స్ చేసేటువంటి ఫైట్స్ వల్ల కానీ ఎంతో కొంత అదుపులోకి వచ్చినప్పటికీ ఇంకా ఏదో ఒక దారిలో నేరాలు ఘోరాలు అనేటివి జరుగుతూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా ఇప్పుడు హాట్ టాపిక్గా మారినటువంటి కొన్ని betting promotions, ఆ అమాయకుల మీద పడి వాళ్ళని betting ఆడిస్తూ వాళ్ళ ప్రాణాలతో చెలగాటాలు ఆడడం వ్యవస్థలు, ఆడించేవాళ్ళు, ప్రమోట్ చేసేవాళ్ళు, పోతే drugs మాఫియా, దాంట్లో పోతే రౌడీయిజాలు, వీళ్ళకి వాళ్ళు పెట్టియడం, రిలేషన్స్ మధ్యలో ఎన్నో రకాల సమస్యలు క్రియేట్ చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళ పరిస్థితులను బట్టి కొన్ని అనుకోకుండా పొరపాట్లు చేస్తూ ఉంటారు. సొసైటీలో ఆమోదయోగ్యం కానటువంటి కొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి ఎవరి జీవితంలో. అలాంటి వాటిని పట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు గుంజే ప్రయత్నాలు చేయడం, లేదంటే ఏ పని పాట లేకుండా ఇంట్లో వాళ్ళనే అమ్మ నాన్ననో అన్నదమ్ములను అక్క చెల్లెలను అరెస్ట్ చేస్తూ డబ్బులు సంపా డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేయడం, ఇలా ఎన్నో రకాల వ్యవస్థలు నడుస్తున్నాయి. పోతే లంచాలకే పడి లంచాలు తీసుకుంటూ డబ్బులు సంపాదించడం, ఇవన్నీ ఏంటి అంటే సొసైటీలో జరిగేటువంటి ఆమోదయోగ్యం కానటువంటి విషయాలు. ఎట్లా ఆమోదయోగ్యం కాదంటే ఈ పనులు చేయడం వల్ల ఇంకోరికి నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యమైన విషయం. సో వీటిని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం కానీ కొన్ని సంస్థలు ఏర్పడి కొంతమంది ఒక గ్రూప్గా ఏర్పడి వీటి మీద ఇలాంటి అన్యాయాలపై, నేరాలు ఘోరాలపైన ఫైట్ చేస్తుంటారు. ఎన్ని చేసినప్పటికీ, ఎంత కంట్రోల్ చేసినప్పటికీ ఏదో ఒక కోణంలో నేరాలు అనేటివి పుడుతూనే ఉంటాయి. కొత్త కొత్త నేరాలు ఇంకా ఇంకా డెవలప్ అవుతున్నాయి తప్ప ఎందుకు కంట్రోల్ అవ్వట్లేదు? దానికి కారణం ఏంటి? కొంతమంది అయితే నేరాలు చేస్తూనే అనుకున్న దానికంటే ఎక్కువ స్థాయిలో డబ్బు సంపాదించుకొని లగ్జరీ జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. హ్యాపీగా ఉంటే చూసి భరించలేక వాడిని చెడగొట్టాలి, వాడిని చెడగొట్టాలంటే అలాంటి పనులు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాడు డబ్బులు ఇస్తే చేస్తారు. వాళ్ళ లైఫ్ని చెడగొట్టడం, వాళ్ళ ఇంట్లో ఎన్నో రకాల హరాస్మెంట్లు క్రియేట్ చేయడం, ఇలాంటివి. చెడగొట్టడానికి ప్రయత్నం చేసినటువంటి వాడికి డబ్బు వస్తుంది. ఆ డబ్బు ఇచ్చి వీడు మానసికంగా సాటిస్ఫై అవుతాడు. ఇలాంటివి కూడా ఎన్నో చిత్ర విచిత్రమైన ఘోరాలు జరుగుతుంటాయి. దీని అంతటికి కారణం డబ్బు. సమాజంలో ఆమోదయోగ్యం కానటువంటి పనులు చేస్తూ జీవించాలనుకోవడానికి అసలు కారణం ఏంటి అంటే సొసైటీలో ఆమోదయోగ్యం కాదు కాబట్టి ఆ పనులు చేయడం వల్ల ఎక్కువ డబ్బు. సో ఇదొక కారణం. ఇంకో కారణం ఏంటి అంటే ఎంత కష్టపడి సంపాదించుకున్నా ఆ డబ్బు వాళ్ళ కోరికలకి మానసికంగా తృప్తినిచ్చేటువంటి ఆ అవసరాలు తీరకపోవడం. ఇంకో విషయం ఏంటి అంటే ఒకవేళ పెద్ద మొత్తంలో లక్షల జీతం వచ్చి లక్షల్లో సంపాదన ఉన్నప్పటికీ ఆ జీతానికి తగ్గట్టుగా వాళ్ళు ఉద్యోగానికి అంకితం అయిపోయి ఉద్యోగంలోనే నిమగ్నమైపోయేటువంటి పరిస్థితుల్లో జీవించడం అంటే వాళ్ళకి ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉండదు. ఎక్కువగా ఆ ఉద్యోగంలోనే ఆ ఉద్యోగం కోసమే టైం స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంటుంది లక్షల్లో జీతాలను. సో ఇదొక కారణం. ముఖ్యంగా అయిన కారణం ఏంటంటే బద్ధకం. సో వీటి కారణంగా చీకటి కోణాల్లో ఉన్నటువంటి సమాజానికి ఆమోదయోగ్యం కానటువంటి పనుల్లో నిమగ్నమై ఎక్కువ సంపాదించుకొని తక్కువ సమయంలో ఎక్కువ డబ్బుతో హాయిగా బతకాలనుకునేటువంటి ఒక దురాలోచన. దీనివల్ల చాలామంది ఈ నేరాలకు, ఇలాంటి చీకటి కోణాల్లో చే చేసుకునేటువంటి పనులను చూజ్ చేసుకొని వాటిని నిర్వసిస్తూ డబ్బులు సంపాదించుకొని హ్యాపీగా బతకాలనుకోవడానికి అసలు కారణం. సో ఓకే, వీటన్నింటికి అసలు ముఖ్యమైన కారణం ఏంటి అంటే డబ్బును నువ్వు ఎలాగైనా తీసుకోవచ్చు, ఎలాగైనా ఇవ్వచ్చు. నువ్వు ఏ పని చేసైనా డబ్బు తీసుకోవచ్చు, ఏ పని చేయడానికైనా డబ్బులు ఇవ్వచ్చు. నువ్వు ఏ పని చేసైనా డబ్బులు తీసుకోవచ్చు, నువ్వు ఏ పని చేయడానికైనా డబ్బు ఇవ్వచ్చు. మీడియేటర్గా చేస్తే కూడా నీకు డబ్బులు తీసుకునే అవకాశం ఉంటుంది. వాడిని కొట్టేస్తే నీకు డబ్బులు ఇస్తా అంటే వీడు పోయి కొట్టేస్తే డబ్బులు ఇస్తా అంటే డబ్బును తీసుకోవడానికి కానీ ఇవ్వడానికి కానీ ఒక సరైన మార్గం అనేది లేదు. నువ్వు డబ్బు తీసుకోవడానికి ఏ పనైనా చేయొచ్చు, డబ్బు తీసుకోవచ్చు, అది నీకు ఉపయోగపడుతుంది.
నువ్వు డబ్బులు ఇవ్వడానికి ఏ పనైనా పర్లేదు, నీకు కావాల్సిన పని చేయించుకొని డబ్బులు ఇవ్వచ్చు, నువ్వు అనుకున్న పని చేయించుకోవచ్చు. ఇక్కడ కారణం ఇది అన్నట్టు. మెయిన్ జీవితంలో సరిపడేంత డబ్బులు రాకపోవడం, చీకటి కోణంలో చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చేపట్టడం వల్ల, వాటిని చేయడం వల్ల సమాజంలో ఆమోదయోగ్యం కాదు కాబట్టి ఎవడైనా ఎక్కువ డబ్బును ముందుకు వస్తారు. ఎందుకంటే అది వాళ్ళకి అవసరం ఆ పనులు చేయించుకోవడానికి. వీడికి అలాంటి పనులు చేయించుకోవడం అవసరం కాబట్టి చేసేవాడు ముందుకు రావాలంటే డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది ఇక్కడ. అది మంచి పనే కావచ్చు, చెడు పనే కావచ్చు. వీనికి కావాల్సిన పని వీడు చేయించుకోవాలంటే డబ్బు ఇస్తే పని అవుతుంది, అంత ఈజీ. వీనికి కావాల్సిన డబ్బు కావాలంటే ఏ పనైనా చేసి డబ్బులు తీసుకోవచ్చు, వాడు ఆ డబ్బులు వాడుకునే అవకాశం ఉంది. సో ఈ కారణంగా ఎక్కువ డబ్బులు వచ్చేటువంటి కోణం ఏది అంటే చీకటి కోణం. ఈ drugs, హత్యలు, బ్రోకరిజం, లంచాలు, ఈ బెట్టింగ్లు, బ్లూ ఫిలిమ్స్, బ్లాక్మెయిల్లు, ఇవన్నీ ఇదే కోణంలోకి వస్తాయి. ఇవన్నీ చీకటి కోణాల్లో చేసేటువంటి పనులు సమాజానికి ఆమోదయోగ్యం కాదు కాబట్టి, నలుగురు తిడతారు కాబట్టి అలాంటి పనులు చేయడానికి చాలామంది ఎక్కువ డబ్బు అవసరం ఉన్నాడు అలాంటి చీకటి కోణంలో ఉండేటువంటి పనులు చేసి ఎక్కువ డబ్బుని ఆశిస్తాడు. సో ఇక్కడ జరిగేది ఇదే అనమాట. అంటే డబ్బుకు ఎలాంటి నియంత్రణ లేదు, అంటే ఒక అథెంటికేషన్ అనేది లేదు, ప్రామాణీకరణ అనేది లేదు. కాబట్టి తక్కువ సమయంలో ఈజీ పనులు చేస్తూ ఎలాంటి కష్టం లేకుండా ఎక్కువ డబ్బును సంపాదించుకొని తక్కువ సమయంలో రిచ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చీకటి కోణాల్లో ఉన్నటువంటి నేరాలు చేయడానికి ముందుకెళ్తారు. బ్లాక్మెయిల్స్ కూడా ఇందులో కారణమే. సొసైటీలో నలుగురు ఒప్పుకునేటువంటి పని ఏదైనా, నలుగురు నవ్వుకునేటువంటి పని ఏదైనా పొరపాటున జీవితంలో చేసినట్టయితే వాటిని గమనించేవాడు ఏ పని పాట లేక ఎక్కువ డబ్బు సంపాదించుకోవాలి, తక్కువ సమయంలో నేను హ్యాపీగా బతకాలనుకునేవాడు ఆ బ్లాక్ ఆ విషయాల్ని ఆసరాగా తీసుకొని వాటిని వాడుకొని బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. సో ఇదన్నమాట. జీవితంలో ఎవరికైనా పొరపాట్లు అనేటివి జరుగుతూనే ఉంటాయి. సమాజానికి ఆమోదయం కానటువంటి ఆమోదయోగ్యం కానటువంటి విషయాలు ఏవైనా ఉన్నాయో అలాంటి పనులు పొరపాటున జరుగుతూనే ఉంటాయి. కొంతమంది అవసరమై చేస్తుంటారు, తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తుంటారు.
ఇక అది వేరే విషయం. ఇలాంటి విషయాలను కూడా వాడుకొని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు సంపాదించేటువంటి పరిస్థితుల్లో చాలామంది చీకటి కోణాలకి దగ్గరయ్యి బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. సో దీని అంతటి కారణం ఏంటంటే డబ్బు ఎలాగైనా తీసుకోవచ్చు, వాడుకోవచ్చు, డబ్బులు దేనికోసం అయినా ఇవ్వచ్చు, కావాల్సిన పని చేయించుకోవచ్చు. సో ఇదన్నమాట. అంటే డబ్బుకు ఒక అథెంటికేషన్ అనేది లేదు. దానికి కావాల్సింది ఏంటి అంటే డబ్బు ఎలాగైనా తీసుకునే అవకాశం లేకుండా ఉండాలి, డబ్బుని ఏ పని కోసమైనా ఇచ్చే అవకాశం లేకుండా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వం ఏదైతే ఆమోదయోగ్యమైన పనులు ఉంటాయో ఆ పనులు మాత్రమే చేయించుకొని డబ్బులు ఇచ్చే అవకాశం ఉండాలి. ప్రభుత్వానికి ఆమోదయోగ్యమైన పనులు చేస్తేనే డబ్బులు తీసుకొని ఆ డబ్బులు వాడుకునే అవకాశం ఉండాలి. సో ఈ కా ఈ కోణంలో ఉంటేనే నీకు ఈ నేరాలు అనేవి దాదాపుగా కనుమరుగైపోతాయి అనేది నా ఉద్దేశం. సో ముఖ్యంగా ఈ నేరాలు డెవలప్ అవ్వడానికి కారణం ఏంటంటే డబ్బుని విచ్చలవిడిగా ఎలాగైనా తీసుకోవచ్చు, బతకచ్చు, ఎలా అయినా ఎలాగైనా ఏ రూపంలో అయినా ఏ పని చేసి అయినా డబ్బులు తీసుకోవచ్చు, వాడుకోవచ్చు. నీకు నచ్చిన పనుల కోసం వాడుకునే అవకాశం ఉంది, ఇంకోనికి ఇచ్చి ఆ పనులు చేయించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ నేరాలు అనేటివి ప్రబలిపోతున్నాయి. నేరాలు ప్రబలిపోవడానికి ఇంకో ముఖ్యమైన కారణం ఏంటంటే తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. రెండవది ఏంటంటే సమాజానికి ఆమోదయోగ్యం కాదు కాబట్టి, చీకటి కోణంలో ఉన్న వ్యవస్థ కాబట్టి సమాజం ఒప్పుకోదు కాబట్టి దాన్ని ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తారు. అలాంటి పనులు చేసేవాడు, అలాంటి పనులు చేయించుకునేవాడు కూడా ఎక్కువ డబ్బును చేయించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది నేరాలకు మొగ్గు చూపే ప్రయత్నాలు చేస్తున్నారు. అదనమాట. ఓకేనా? Thank you.